పిఎసిఎస్ బెనిఫిషియర్స్ది సర్వే చేస్తున్నారు. ఆ సర్వేలో మన మండలం ప్రోగ్రెస్ గురించి ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి మిస్సింగ్ డేటా అంటే ప్రతి హౌస్ హోల్డ్ కూడా మన ఏపీలో రిజిస్టర్ అవ్వాలి, వాళ్ళకి రేపు వచ్చే వెల్ఫేర్ బెనిఫిట్స్ అన్నీ కూడా అందాలనే ఉద్దేశంతో ఒక హౌస్ హోల్డ్ ఇమేజ్ ఒకటి సర్వే చేస్తున్నారు. అందులో మిస్సింగ్ అయినవి కూడా మళ్ళీ డేటా తీసి ఆ మిస్సింగ్ అయిన డేటాను కూడా మనం సర్వే చేయడం జరుగుతుంది. తర్వాత మనకి ఇండస్ట్రీస్కి వచ్చి వాళ్ళకి లోన్స్ ఇచ్చే ఉద్దేశంతో అది ఎంఎస్ఎంఈ సర్వే అని అది కూడా ఒక సర్వే చేయడం జరుగుతుంది. తర్వాత మనం రెండు వేల ఇరవై మూడులో క్యాస్ట్ సర్వే ఒకటి చేసుకున్నాము. ఆ క్యాస్ట్ సర్వేలో ఇప్పుడు ఎస్సీస్ సంబంధించి ఒక వన్ మ్యాన్ కమిటీ అనేది నియమించడం జరిగింది. అంటే ఎస్సీల వర్గీకరణ కోసం. ఆ వర్గీకరణ కోసం ఆ నియమించిన కమిటీలో కొన్ని తప్పులు వచ్చినాయి ఇప్పుడు మనం చేసిన సర్వేలో. అది కూడా ప్రస్తుతం ఆ ఎస్సీస్ లిస్టులన్నీ కూడా ప్రింట్లు తీసి మనం నోటీస్ బోర్డులో పెట్టినట్లయితే ఏదైనా తప్పులు ఉన్నట్లయితే వాళ్ళు గ్రీవెన్స్ రైజ్ చేస్తారు. అది ఎంఆర్ఓ గారి లాగిన్లో సరి చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పంచాయతీ కార్యదర్శులు ఈ సర్వేల విషయంలో శ్రద్ధ వహించి ఒక టూ డేస్లో ఈ సర్వేలు మొత్తం కూడా పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా పెన్షన్ రేపు జనవరి ఫస్ట్న అందరూ నూతన సంవత్సర వేడుకల్లో ఉంటారనే ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా నూతన సంవత్సర కానుకగా ముప్పై ఒకటినే పెన్షన్స్ అందించడం జరుగుతుంది. అందరూ పంచాయతీ కార్యదర్శులు సిబ్బంది కూడా ఉదయం ఐదున్నరకే లాగిన్ వస్తుంది. కాబట్టి అందరూ కూడా లాగిన్ అయ్యి పెన్షన్స్ రేపు ముప్పై ఒకటి సాయంత్రం లోపు నైంటీ నైన్ పర్సెంట్ కంప్లీట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పుడు కిషోర్ వికాసంతో సహా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది అచ్చంగా ఈ జీవో గురించి. కానీ ఈ రోజుకి కూడా ఇంకా ఎక్కడైనా బాల్య వివాహం ఆపాల్సి వస్తే తెల్ల కాగితాల మీద రాసి పంపిస్తున్నారు. కానీ చాలా క్లియర్గా దానికి ఫార్మేట్ ఉంది. బైండ్ ఓవర్ కాపీ ఇది ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకోవడానికి లేదు, ఫార్మేట్లోనే రాయాలి. ఆ ఫార్మేట్ ఫిల్ చేస్తే సరిపోతుంది అంతే. ఆ ఫార్మేట్ వాడట్లేదు. ఎవరైతే తల్లిదండ్రులు దాని మీద సంతకం చేయాలి, తల్లిదండ్రుల చేత కాకుండా ఇంట్లో మూలనున్న ముసలమ్మ చేతో లేకపోతే ఇంటికి చుట్టం చూపుగా వచ్చిన వాళ్ళ చేతో సంతకాలు చేయించడము, వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకోరు, దాని మీద కంపల్సరీ సంతకాలు ఉండవు. ఇవేమీ లేకుండా మాకు పంపిస్తున్నారు. బైండ్ ఓవర్ కాపీ చూసినప్పుడు ఇవన్నీ అడుగుతున్నాం మేము. దీంట్లో ఆధార్ కార్డులు లేవు, సైన్ చేసిన వాళ్ళ ప్రూఫ్లు లేవు.